Telugu Desam party అధినేత నారా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధమైంది. ఇప్పటికే మొత్తం గ్యా గ్యాలరీలన్నీ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న మొత్తం అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మొత్తం పద్నాలుగు ఎకరాల్లో ఈ యొక్క సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షాలు కూడా ఈ యొక్క సభకి రాబోతున్న రాబోతున్నారు. ప గన్నవరం సమీపంలో కేసరపల్లి IT park వద్ద ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. chandrababu తో పాటు మంత్రులు కూడా రేపే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదేవిధంగా ఈ పద్నాలుగు ఎకరాల సభా ప్రాంగణం మరియు అరవై ఐదు ఎకరాల్లో పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండున్నర ఎకరాల్లో ప్రధాన వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పద పద్నాలుగు పాయింట్ ఐదు ఎకరాల్లో సభా ప్రాంగణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విఐపీలు, వివిఐపీలుతో పాటు నేతలు, ప్రజల కోసం ముప్పై ఆరు గ్యాలరీలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారులు గ్యాలరీ కూడా ఇన్ఛార్జ్ను కూడా నియమించడం జరిగింది. ఏడు వేల మంది పోలీసులు భారీ బందోబస్తు నడుమ ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అన్ని మా మార్గాల్లోని కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం, భద్రత పర్యవేక్షణ చేయడం కూడా జరుగుతుంది. రేపు ఆరు గంటల నుంచి ఆరు గంటలు ఆరు సాయంత్రం ఆరు వరకు చెన్నై కోల్కతా జాతీయ రహదారుల ట్రాఫిక్ కూడా మళ్లించడం జరుగుతుంది. నియోజకవర్గాలు వస్తున్నాయి. నియోజకవర్గాల నుంచి వచ్చే ప్రతినిధులకు అందరికీ కూడా అదేవిధంగా ముఖ్యమైన అందరినీ కూడా ఖచ్చితంగా పాస్ ఉన్న వాళ్ళనే ఎలవ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఇరవై ఐదు వేలకు పైగా ఇక్కడ చేర్చు కుర్చీలన్నింటిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సుమారు లక్ష మందికి పైన లక్షలాది మంది ఈ యొక్క సభకు వస్తారని కూడా అంచనా వేయడం జరుగుతుంది. పోలీసులు భారీ బందోబస్తు నడుమ అనుమతి కూడా ఎవరైతే ముఖ్యంగా సంబంధించి పాస్ ఉన్న వాళ్ళని కూడా అనుమతించడం కూడా జరుగుతుంది. ఇప్పటికే ఇక్కడ చుట్టుపక్కల చూసినట్టయితే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. డెకరేషన్ కానీ స్టేజ్ కానీ ఈ మొత్తం అన్నీ కూడా ఏర్పాటు చేయడం పూర్తి అయ్యింది. రేపు ఏవైతే chandrababu నాయుడు ఉందో chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రాంగణంలోనే నిర్వహించడం జరుగుతుంది. మంత్రులు కూడా ఇక్కడే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదేవిధంగా మొత్తం ప్ర నియోజకవర్గాల్లో ఉన్న ముఖ్య నేతలు అందరూ కూడా రేపొద్దున విజయవాడలో ఉన్న గన్నవరంలో ఈ సభా ప్రాంగణానికి వేలాదిగా రాబోతున్నారు.